ఆ కుర్చీని మడతపెట్టి.
అతడు, ఖలేజా సినిమాల తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ Maheshbabu కాంబినేషన్లో తెరకెక్కిన సినిమా Gunturu Kaaram. మాస్ యాక్షన్స్తో రూపుదిద్దుకున్న ఈ మూవీ భారీ అంచనాలతో సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్లలో విడుదలైంది. ఈ మూవీలో మహేష్ మాస్ లుక్లో దర్శనమివ్వడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అయ్యారు. Gunturu Kaaram సినిమాకి మొదట మిక్స్డ్ టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత టాక్ మారింది. దీంతో బాక్సాఫీస్ వద్ద రికార్డు కలెక్షన్స్ సొంతం చేసుకుంది. అయితే ఈ మూవీని థియేటర్లలో మిస్ అయిన వారికి గుడ్ న్యూస్. Gunturu Kaaram సినిమా ఓటీటీలో విడుదలకు సిద్ధమవుతోంది.
ఆ కుర్చీని మడతపెట్టి.
సంక్రాంతి బరిలో దిగిన Gunturu Kaaram బాక్సాఫీస్ వద్ద ఘాటు గట్టిగానే చూపించింది. ఆడియన్స్ నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అందుకుంది. ఇప్పటికీ థియేటర్లలో సందడి చేస్తూనే ఉంది Gunturu Kaaram. ఇప్పుడు ఓటీటీ విడుదలకు సిద్ధమైంది. ఈ మూవీ ఫిబ్రవరి 9 లేదా 16వ తేదీలో ఓటీటీలోకి విడుదల కానున్నట్లు తెలుస్తోంది. ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. అయితే Gunturu Kaaram OTT విడుదలపై చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటన ఇవ్వాల్సి ఉంది. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించిన విషయం తెలిసిందే. మరి Gunturu Kaaram ఓటీటీలోకి రావడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
ఆ కుర్చీని మడతపెట్టి.